ఫ్రెండ్స్, ఈ రైతు తన పొలంలో పంటను పండించడానికి పొలము దున్నుతాడు. పొలం దున్నడం అయిపోయిన తర్వాత వర్షం కోసం ఎదురు చూస్తాడు. ఎంతకీ వర్షం పడకపోయేసరికి ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తాడు. ఆ భగవంతుడు కూడా కరుణ చూపపోయేసరికి ఆందోళనకు గురై, ఈ మట్టిలోనే పుట్టాను, ఈ మట్టిలోనే కలిసిపోతాను అనుకుంటూ ఒక వడ్డీ వ్యాపారి దగ్గరకు వెళ్లి తన పొలము పత్రాలు ఇచ్చి కొంత ధనము తీసుకుని తన పొలములో బోరు వేయడానికి అంతా సిద్ధం చేసుకుంటాడు. బోరైతే వేస్తున్నారు, కానీ రైతుకు ఆందోళన, తన బోరులో నీళ్లు పడతాయో లేదో అని. కొన్ని నిమిషాల తర్వాత నీటి ఊట అయితే వచ్చింది. అయినా కూడా దిగులు చెందుతూనే ఉన్నాడు, నీళ్లు పడతాయో లేదో అని. మరికొన్ని నిమిషాల తర్వాత మరికొంచెం ఊట పెరిగింది. ఆ తర్వాత ఆ నీరు ఏరులై సెలయేరులై పొంగిపోయాయి. అది చూసి ఆ ఆనందం తట్టుకోలేక తన గుండె ఆనందంతో ఎంతో ఉప్పొంగిపోయింది. ఆ ఆనందంలో తనను తాను మైమరిచి చిన్న పిల్లవాడిలా గెంతడం మొదలుపెట్టాడు. ఆహా, నిజమే కదా ఫ్రెండ్స్, ఈ ఆనందం నిజంగా చెప్పలేనిది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.